ఒక పులిని చూసి భయపడతాడు, ఒక తేలును చూసి భయపడతాడు, ఒక సింహాన్ని చూసి భయపడతాడు, ఒక పామును చూసి భయపడతాడు. దేవుడు గురించి ఆలోచించినప్పుడు బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంటుంది. దేవుడు భయంకరుడు అనే మాట బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంటుందండి. మరొక చోట సైన్యములకు అధిపతి అగు యెహోవా అని కూడాను మరొక చోట వ్రాయబడి ఉంటది. అంతేకాకుండా దేవుడు ఏమై ఉన్నాడు అని ఆలోచించినప్పుడు నేను దహించు అగ్ని అయి ఉన్నాను అంటాడు దేవుడు. మరి ఇటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి దేవునికి, ఇటువంటి భయంకరుడైనటువంటి దేవునికి మనిషి భయపడాలి కదా. కానీ మనిషి భయపడలేకపోతున్నాడు. కారణం ఏంటంటే దేవుడి గురించి తెలియదు. దేవుడు ఎవరో వారు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. కనుకనే దేవుడంటే భూమి మీద మనిషి భయము లేకుండా బ్రతుకుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వల్లారా, దేవునికి భయపడే మనిషి భూమి మీద ఎలా బ్రతుకుతాడు అంటే పాపం చేయకుండా బ్రతుకుతాడు. అంతేకాకుండా ప్రియులారా, దేవునికి భయపడేవాడు ఖచ్చితంగా భూమి మీద భక్తి చేస్తాడు. దేవునికి భయపడేవాడు ప్రతి ఆదివారం చర్చికి వస్తాడు. దేవునికి భయపడేవాడు దేవుడు వ్రాయించినటువంటి ఆజ్ఞల ప్రకారంగా తూష తప్పకుండా ఖచ్చితంగా నడుస్తాడు, పాటిస్తాడు. దేవునికి భయపడేవాడు దేవుని మందిరములో ఆలస్యం చేయకుండా త్వర త్వరగా దేవుని సన్నిధిలో వస్తాడు. దేవునికి భయపడేవాడు ఆదివారాలు మిస్ అవ్వకుండా ప్రతి ఆదివారం ఖచ్చితంగా అటెండ్ అవుతాడు. ప్రియులారా, ఇవన్నీ కూడా మన జీవితంలో కనబడటం లేదు అంటే మనము దేవుని మీద భయము భక్తి లేకుండా బ్రతుకుతున్నామని మనము తెలుసుకోవాలి. అప్పుడే చెప్పినట్లుగా దేవుడు ఎవరు అంటే ఆయన భయంకరుడు. దేవుడు ఎవరు అంటే సైన్యములకు అధిపతి అగు యెహోవా. దేవుడు ఎవరు అంటే దహించు అగ్ని ఉన్నాడు దేవుడు. మరి అలాంటి దేవునికి మనం భయపడాలి. ఎవరైతే దేవునికి భయపడతారో వారి జీవితాలు ఎలా మారబోతాయో ఈరోజు బైబిల్ గ్రంథము నుండి కొన్ని మాటల్ని మనం ధ్యానిద్దాం. పిల్లల, బైబిల్ గ్రంథములో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎంతో మంది భక్తులు, ఎంతో మంది పరిశుద్ధులు, ఎంతో మంది ప్రవక్తలు కనబడతారు. చాలా మంది దేవునికి భయపడి బ్రతికినటువంటి బ్రతుకులు బైబిల్ గ్రంథములో మనం చూడగలం పిల్లలారా. అందులో ఒక అబ్రహం గురించి మనం ఆలోచించినప్పుడు అబ్రహము ధనవంతుడై ఉండి కూడా దేవునికి భయపడిన వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. ఈ రోజు డబ్బు ఉంటే దేవునికి భయపడేవారు లేరండి. ఎందుకంటే వారి కుటుంబంలో, వారి జీవితంలో అన్ని కూడాను సుఖముగా బ్రతుకుతూ ఉన్నాడు గనుక దేవుడంటే భయము లేకుండా బ్రతుకుతాడు. కానీ అబ్రహం, అతనికి ఏం తక్కువ చెప్పండి? అబ్రహంకి ఏటి లోటు చెప్పండి? ఒకనొక ప్రాంతంలో అయితే, కనాను దేశంలో అయితే అబ్రహాంని చూసి నీవు మా మధ్య మహారాజువు అని అంటారండి. మంచి స్టేట్మెంట్ ఇస్తారండి అబ్రహం గారు. అటువంటి మహారాజు అయినటువంటి అబ్రహము దేవునికి భయపడిన వ్యక్తిగా బైబిల్ గ్రంథములో కనపడతారు ప్రియులారా. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, ఆదికాండం ఇరవై రెండు అధ్యాయము పన్నెండు వచనం చదవండి ప్రియులారా. పన్నెండు వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతనికి ఏమీ చేయవద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య
అతన్ని నేమీయు చేయకుము. నీకు ఒక్కడే అయినా నీ కుమారుని నాకియ్యక వెనుదీయలేదు కనుక నీవు దేవునికి
వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడని ఇందు వలన నాకు కనబడుచున్నది.
భయపడువాడని ఇందువలన నాకు కనబడుచున్నదని.
ప్రియమైనటువంటి దేవుని వల్లరా, ఇక్కడ అబ్రహం దేవునికి భయపడు వ్యక్తిగా కనబడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవునికి భయపడుతూ ఉన్నావా? దేవునికి భయపడి భక్తి చేస్తూ ఉన్నావా? దేవునికి భయపడి నీవు భూమి మీద బ్రతుకుతున్నావా? లేదా భయము లేకుండా బ్రతుకుతున్నావా? ఆలోచించండి ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, మనందరికీ తెలుసు, అబ్రహాముని ఉండి ఉండి అతని ఒక చక్కటి కుమారుడు పుడతాడు. అతని పేరు ఇస్సాకు. సుమారుగా అబ్రహాంకి నూరేండ్ల వయసులో ఇస్సాకు పుడతాడు. నూరేండ్ల వయసులో ఉండి ఉండి పుట్టినటువంటి ఆ ఇస్సాకును అబ్రహాము చాలా చక్కగా చూసుకున్నాడు, చాలా చక్కగా పెంచుకున్నాడు. ఇస్సాకు పాలు విడవగానే గొప్ప విందు చేశాడు అంటే నిజంగానే అతనికి ఎంత ప్రేమించి ఉంటాడు, ఎంత ఆనందించి ఉంటాడో ఆలోచించండి. అటువంటి ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును దేవుడు అడుగుతూ ఉన్నాడు, అబ్రహమా, నీ ప్రేమించు కుమారునికి, ఒక్కడై ఉన్న నీ కుమారునికి మోరియా దేశానికి తీసుకెళ్ళి నాకు దహన బలిగా అర్పించాలి అన్నప్పుడు అబ్రహం మారు మాట కూడా దేవునికి చెప్పకుండా, ఇంటి వారికి చెప్పకుండా, ఇంటి వారికి తెలియకుండా మోరియా దేశంలో తన కుమారుడికి దహన బలిగా అర్పించడానికి తీసుకెళ్తాడండి.
అలా తీసుకెళ్ళినటువంటి అబ్రహాము బలిపీఠము కట్టాడు. ఆ బలిపీఠము పైన ప్రియులారా కట్టెలు పేర్చాడు. కట్టెలు పేర్చిన తర్వాత తన ఏకైక తన కుమారుడికి, తను గాఢంగా ప్రేమించు తన కుమారుడికి బంధించి ఆ కట్టెల మీద పెట్టెడు. ఆ ఒక కుమారుడిని ప్రియులారా కత్తి తీసి పైకెత్తి నరకబోతూ ఉన్నాడు, ఖండించబోతూ ఉన్నాడు. పరలోకము నుండి ఒక దేవదూత మాట్లాడుతుంది, అబ్రహాము, ఆ చిన్నవాని మీద నీవు చెయ్యి వేయకుము, ఆ చిన్నవాని మీద కత్తి వేయకుము, ఇందువలన నువ్వు దేవునికి భయపడువాడు, ఇందువలన నీవు దేవునికి భయపడువాడు. తన కుమారుడిని బలిగా అర్పించడానికి ఎందుకు తీసుకెళ్ళాడు, దహన బలిగా అర్పించడానికి ఎందుకు తీసుకెళ్ళాడు అని ఆలోచించినప్పుడు దేవునికి భయపడ్డాడండి. దేవునికి భయపడ్డాడు అంటే మనకేమర్థమవుతుంది? దేవునికి భయపడేవాడు ఏదైనా చేస్తాడు. దేవునికి భయపడువాడు మారు మాట దేవునికి చెప్పకుండా దేవుని కోసము తెగించి ఏదైనా సరే చేయగలడు. ఎప్పుడైతే నిజంగానే దేవుడు చెప్పినట్లుగా అబ్రహాం చేశాడో, దేవునికి భయపడి అబ్రహాం ఎప్పుడైతే తన కొడుకుని దహన బలికి అర్పించని తీసుకెళ్ళాడో, నిజంగానే అబ్రహాముని దేవుడు ఎంత ఉన్నతంగా ఆశీర్వదించాడో కింది వాక్యములు చక్కటి మాట వ్రాయబడింది ప్రియులారా. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనం ప్రియులారా, పదహారు పదిహేడు వచనం.
అబ్రాహామును పిలిచి ఇట్లనెను,
అబ్రహామును పిలిచి ఇట్లా నేను,
నీవు నీకు ఒక్కడే అయినా
నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారునికి
నీ కుమారుణ్ణి నాకు ఇయ్యక వెనుదీయక కార్యము చేసినందున
నాకియ్య వెనుతీయక కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక రేణుల వలెను నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసెదను.
ప్రియమైనటువంటి దేవుని వల్ల మీరు బాగా గమనించాలి. ఎప్పుడైతే అబ్రహాం దేవునికి భయపడ్డాడో, భయపడి దేవుడు చెప్పినట్లుగా చేశాడో ప్రియులారా, అబ్రహాముతో దేవుడు చెప్తున్నటువంటి మాటల కంటే ప్రియులారా, అబ్రహాము నీ సంతానమును నేను ఆశీర్వదిస్తాను.
ఎంతగా ఆశీర్వదిస్తాను అంటే ఆకాశంలో ఉన్న నక్షత్రాలు ఆశీర్వదిస్తాను, సముద్రమందలి ఇసుక రేణుల వల్లే నీ సంతానాన్ని నేను ఉన్నతంగా దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అంటున్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ప్రియులారా, ఎవరైతే దేవునికి భయపడి భయము భక్తి కలిగి బ్రతుకుతారో అటువంటి వారి జీవితాలు ఉన్నతంగా ఆశీర్వదించబడతాయండి. ఇక్కడ దేవుడు అబ్రహాముని ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే దేవునికి భయపడి బ్రతికాడు. ఈరోజు నీవు గాని, నీ భార్య గాని, నీ కడుపున పుట్టినటువంటి పిల్లలు గాని మీరు దేవుని కోసం బ్రతుకుతున్నారు.